మధ్య గ్యాప్ ఉంచుకొని హ్యాండ్స్ని, రైట్ హ్యాండ్ని లెఫ్ట్ షోల్డర్ బ్లేడ్ మీద twist, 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 relax. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ రౌండ్ చేద్దామండి. అందరం ఒకే విధంగా చేద్దాం. ఓకే, లాస్ట్ రౌండ్ మనం దీర్ఘ
ముఖంలో ప్రశాంతత. ఎక్కువ కంప్యూటర్స్ ఉన్నాయి ఆవిడకి, అండర్లైన్ చేసి. ఫోన్లో సార్, ఈ ఎడం చేయి ఎప్పుడు ఇలాగ ముద్రలో పెట్టుకోవాల్సిందే. మీ కుడి బొట్టన వెళ్తే ఎడం పక్కన క్లోజ్ చేసి పెట్టండి. రైట్ నుంచి కూడా ముఖం చిట్లింపు లేకుండా స్మూత్గా కావాలి. తీసుకున్న నీరు 5 నిమిషాల లోపే వస్తే మంచిది. శ్వాస మాత్రం తీసుకున్న అదే నిమిషంలో బయటికి మళ్ళా ఆక్సిజన్ తీసుకుంటాము, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వచ్చేసేయాలి వెంటనే. అలా రాకుండా స్ట్రక్ అయిపోయిన శ్వాస తాలూకా నమూనా వల్ల మనిషికి అనేక అనర్థాలు అనేవి తారసపడుతూ ఉన్నారు. ఉన్న వాళ్ళు చేయకూడదు. Good for back pain. Sitting posture కావాలా?
Phone number
Tadasana.
Yeah.
ఇవన్నీ protocol.
559999590145151 7. అంటే అంతే.
Name of the posture is side fats తగ్గేటందుకు side bending.
ఉన్నాయి. ఇందులో నెక్ మూమెంట్స్ ఉన్నాయి, నీ మూమెంట్స్ చేసుకున్నాం. అలాగే Vrikshasana is very good for concentration. This was very good for concentration. This was very good for growing good heights and neuro system. నరముల యొక్క బలహీనతను తగ్గించే ఒక ప్రయత్నం. అదేవిధంగా Padahastasana is one of the call of posture of protocol. Forward bending should not practice back pain, L4 disc problem ఉన్న వాళ్ళు చేయకూడదు. పాదహస్తాసనం మేలు చేస్తుందండి ఇది. అదేవిధంగా త్రికోణాసనం, టెంపుల్. పైల్స్ ఉన్న వాళ్ళు, మోకాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళు చేయకూడదు. Good for kidney functioning. భాగమని చెప్పాను నేను స్టార్టింగ్ చెప్పాను పాయింట్ నెంబర్ 1. అంటే ఇది ఒక రోజు చేసి ఆపేది కాదండి. మనం జీవితకాలం ఉన్నంత వరకు మనం చేసుకుంటా ముందుకు వెళ్తే ఆహ్లాదకరంగా ఉంటాడు. ఒక్కసారి దీంతో కనెక్ట్ అయిన వాడు, నిజంగా యోగాలోకి వచ్చిన వాడు జీవితంలో బయటికి రాడు. ఇంకా రాని వాడిని రప్పించలేం. యోగం ఉండేవాళ్ళు, రాజయోగము ఉండేవాళ్ళు మాత్రమే యోగాను అనుసరిస్తారు. ప్రతిరోజు కూడా దీన్ని భాగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ అందరికీ కూడా. మనం యోగా చేసుకోవటం వల్ల నాడీ వ్యవస్థకి, హార్మోన్ వ్యవస్థకి మధ్య సమతుల్యం ఏర్పడుతుందండి. సమతుల్యం అనేది ఏర్పడటం వల్ల హార్మోన్స్ పైన మంచి యాక్టివేషన్ ఉంటుంది. హార్మోన్స్ అనేవి నాడీ వ్యవస్థకి బైండ్ ఓవర్ అయిపోవటం వల్ల రెండింటికి మధ్య ఒక ఫ్రెండ్లీ నేచర్ ఏర్పడుతుందండి. అక్కడే మనకి మొత్తం అంతా ఆరోగ్యం బాగుండటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా యోగా వల్ల హార్ట్కి, లంగ్స్కి, లివర్కి, కిడ్నీకి, షుగర్కి, బీపీకి, obesity, abdomen, cervical, arthritis, psychiatric, gynaec ఇన్ని కంప్లైంట్స్ సొల్యూషన్స్తో పాటుగా కపాలంలో ఉన్నటువంటి అన్వాంటెడ్ థింకింగ్స్ అన్నిటిని బయటికి పంపించే ఒక ప్రయత్నంతో పాటుగా ఇవాళ రోజున నా దగ్గర ఉన్నటువంటి ఎంతో మందిలో మోర్ దెన్ 70 పీపుల్ ఇరెగ్యులర్ పీరియడ్స్ని రెగ్యులర్ చేశా. 65 పీపుల్ అక్షరాల థైరాయిడ్ కంప్లైంట్ని కంట్రోల్ చేశాను. ఎందుకు ఇంతమంది వస్తున్నారు ఇవాళ రోజున 7000 మంది పైగా మనం చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే, నేను చెప్తున్నాను వాళ్ళందరూ రావట్లేదు ఉంటుంది కాబట్టి వారందరూ వస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది మీ అందరికీ వన్స్ అగైన్, ప్రతి ఒక్కళ్ళు కూడా యోగాని జీవితంలో ఒక భాగం చేసుకుని పరిపూర్ణ మానసిక శారీరక ఆరోగ్యాన్ని పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.